Pura Local.
Welcome to Pura Local. మంత్రుల పనితీరుపై ఓ ప్రోగ్రెస్ రిపోర్ట్ రెడీ చేసి స్వయంగా ఆ రిపోర్ట్ను సీఎం Revanth Reddy party high command కు అందించారట. తాజా ఢిల్లీ పర్యటనలో భాగంగా ఒక్కో మంత్రి పనితీరుపై విడివిడిగా నివేదికలు ఇచ్చినట్టు సమాచారం. కేబినెట్లోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు మంత్రులపై వచ్చిన అవినీతి ఆరోపణలు, వారు సృష్టించిన వివాదాలను ప్రధానంగా ప్రస్తావించారట. దీంతో పాటు అధికారాన్ని అడ్డం పెట్టుకుని జిల్లాలో కొనసాగిస్తున్న దందాలను సైతం అందులో పేర్కొన్నట్టు తెలిసిందే. ప్రతి నెల మంత్రుల పనితీరుపై పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు ఢిల్లీ పెద్దలకు సైతం రిపోర్ట్ పంపిస్తున్నారు. కానీ ఈ మధ్య కొందరు మంత్రుల వ్యవహారం అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి పెద్ద సమస్యగా మారడంతో మంత్రులపై పూర్తిస్థాయి నివేదికను అధిష్టానానికి పంపినట్టు తెలుస్తుంది. ఇంకోవైపు మంత్రుల పనితీరుపై విడివిడిగా రిపోర్టులు సమర్పించిన ముఖ్యమంత్రి సదరు మంత్రుల పనితీరును వివరించేందుకు డజన్ల కొద్దీ పేపర్లను ఉపయోగించినట్టు సమాచారం. అలాగే మంత్రులు తమకు కేటాయించిన శాఖల్లో ఏ మేరకు పురోగతి తీసుకొచ్చారు, ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరించారు, ఏ ఏ అంశాలపై సమీక్షలు జరిపారు, ప్రజలతో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనే అంశాలను సైతం వివరించినట్టు సమాచారం. అంతేకాకుండా సెక్రటేరియట్లో మంత్రులను కలిసే గెస్టులు ఎవరు, ఇంటికి వెళ్లే అతిథులు ఎవరు, అటు ఆఫీసుకు ఇటు ఇంటికి రాని గెస్టులతో బయట ఎక్కడ సమావేశాలు అవుతారు, వీకెండ్లో ఎక్కడ ఉంటున్నారు అనే అంశాన్ని సైతం రిపోర్ట్లో చేర్చినట్టు తెలుస్తుంది. అయితే కొందరు మంత్రులు తమకు కేటాయించిన శాఖల్లో ఏం జరుగుతుందోనని తెలుసుకునే ప్రయత్నం సైతం చేయట్లేదని విమర్శలున్నాయి. రెగ్యులర్ గా అధికారులను పిలిచి రివ్యూలు పెట్టకుండా కేవలం తమకు ఇంట్రెస్ట్ ఉన్న అంశాలపైనే పదే పదే సమీక్షలు జరిపి మిగతా అంశాలను పట్టించుకోవడం లేదని అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ప్రచారం కూడా జరుగుతుంది. మంత్రులకు తెలియకుండానే ఆఫీసర్లు సొంతంగా నిర్ణయాలు తీసుకున్న సందర్భాలు ఉన్నట్టు విమర్శలు గుప్పిస్తున్నారు. కొందరు మంత్రులు తమ ఆమోదం కోసం వచ్చే ఫైళ్లను చూసేందుకు సైతం పెద్దగా ఆసక్తి చూపరని ప్రచారం ఉంది. మరికొందరు తమ శాఖ పరిధిలోని అంతర్గత అంశాలను బహిర్గతం చేసి వివాదాలు సృష్టించిన సందర్భాలు ఉన్నాయి. మంత్రులు తమ శాఖ పరిధిలో టెండర్లు, కాంట్రాక్ట్ పనులు అంశాలపై ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ఎలాంటి అవినీతికి పాల్పడుతున్నారు అనే అంశాలపై ఆధారాలతో సహా నివేదికలో పేర్కొన్నట్టు తెలిసిందే. కొందరు మంత్రులు అవినీతి అధికారులను అదే పనిగా ఎంకరేజ్ చేస్తున్నట్టు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏ ఏ మంత్రి ఏ అధికారులను ప్రోత్సహిస్తున్నారు, ఏ ఆఫీసర్కు పోస్టింగ్ ఇప్పించారు, ఎవరిని కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించారు అనే అంశాలను వివరించినట్టు సమాచారం. మెజారిటీ మంత్రులు తమ శాఖల్లో వారి కుటుంబ సభ్యులు, బంధువులు ప్రమేయాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టు ఫిర్యాదులు అందాయి. కొందరు మంత్రులు తమ పిల్లలు, భార్యలు, తమ్ముళ్లు, అన్నలను ప్రోత్సహిస్తుంటే మరికొందరు అత్యంత సన్నిహితులకు స్వేచ్ఛనిస్తున్నారని విమర్శలున్నాయి. మంత్రుల హోదాల్లో జిల్లాల్లో సృష్టిస్తున్న రాజకీయ వివాదాలు, ప్రజలతో కొనసాగుతున్న సంబంధాలను సైతం రిపోర్టులో చేర్చినట్టు తెలిసింది.